ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా చూడండి. ఈ కాయిన్ టెస్టింగ్ అయితే చాలా అద్భుతంగా అయితే ఉంది. ఈ కాయిన్ మీద అయితే ఈ సూదిని పెట్టగానే ఈ కాయిన్ అనేది ఈ సూదిని నెట్టేస్తుందండి. చాలా ఆశ్చర్యంగా ఉంది కదా. ఇది రెండవ టెస్టింగ్ అండి. ఈ కాయిన్ చూడండి, ఈ బియ్యాన్ని అయితే లాక్కుంటుంది. చూడడానికి చాలా అద్భుతంగా చాలా ఆశ్చర్యంగా అయితే ఉంది. ఫ్రెండ్స్, నేను ఇవాళ వీడియో చేయడం గల ముఖ్య కారణం ఏంటంటే, నేను గతంలో సేమ్ ఇదే కాయిన్కి సంబంధించి వీడియో అయితే చేశానండి. అయితే చాలా మంది అయితే ఈ విధంగా అయితే కామెంట్ అయితే చేశారు, బ్రదర్ మీరు పేపర్ మీద అయితే మీరు టెస్టింగ్ అయితే చేస్తారు, పేపర్ మీద కాకుండా నేల మీదనే మీరు గచ్చు మీదైనా కావచ్చు, నేల మీదనే మీరు టెస్టింగ్ చేసినట్లయితేనే మాకు నమ్మశక్యంగా ఉంటుందండి. పేపర్ కింద అనుకోండి, పేపర్లో అయితే మీరు అయస్కాంతమైన పెట్టి ఈ విధంగా అయితే చేయొచ్చు, అందులో ఎటువంటి పవర్ అనేది లేదు, మాకు నమ్మకం అయితే అనిపించట్లేదు, మీరు నేల మీదనే మీరు వీడియో చేయండి అని అయితే అన్నారండి. సో ఇప్పుడైతే మేము గచ్చు మీదనైతే మరొక్కసారి మీ అందరి కోసం నేను టెస్టింగ్ అయితే చేయిస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, మీకు మరలా నమ్మకం అనేది కలగకపోవచ్చు, మీరు ఒక్కసారి చూడండి, జాగ్రత్తగా చూడండి, మీకు ఎక్కడ ఒక చిన్న పాయింట్ అయినా దొరుకుతుందేమో అనే ఉద్దేశంతో మీరు చూడండి, ఓకేనా? అలా అయితేనే మీకు తెలుస్తుందండి ఇందులో వాస్తవం ఎంతవరకు ఉందో అనేది మీకు తెలుస్తుంది, ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, ఒకసారి ఈ కాయిన్ అయితే చూడండి. ఇది ఆల్రెడీ టెస్టింగ్ చేసినటువంటి కాయినే కాబట్టి వీటిని అయితే మనం డైరెక్ట్ టెస్టింగ్ లోనికి అయితే తీసుకువెళ్ళడం అయితే జరుగుతుందండి. ఇవి చూసారా, పక్కనైతే బియ్యం అయితే ఉన్నాయి. ఓకే, మొదటి టెస్టింగ్ ఒకసారి చూడండి ఫ్రెండ్స్, ఇది బియ్యంతో పరీక్ష, ఓకేనా? ఈ కాయిన్ అయితే బియ్యాన్ని అయితే లాక్కుంటుందండి. నెక్స్ట్ సెకండ్ టెస్టింగ్ అయితే చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. చూసారా, ఇది నేల కిందనేనండి, ఇది గచ్చ అనమాట. గచ్చ కిందనే అయితే చేయడం అయితే జరిగింది. లోన పేపర్ పెడుతుంటే కొంతమంది ఇలా అంటున్నారు కాబట్టి మీకు నమ్మించే ఉద్దేశం కోసం మాత్రమే, ఎందుకంటే నేను ఇంత కష్టపడి నేను వీడియో చేస్తున్నానంటే ప్రతి ఒక్కరు నమ్మాలని, అందులో మీకు ఆశ్చర్యంగా అనిపించినప్పటికీ కూడా అందులో వాస్తవం ఉంది అని మీరు గ్రహించాలనే ఉద్దేశంతో నేను ఇంత కష్టపడి అయితే నేను వీడియో చేస్తున్నాను. మీరు ఇప్పుడు మీకు తెలుస్తుందండి, ఇప్పుడు చూడగానే మీకు తెలుస్తుంది అందులో అద్భుతం అనేది ఏ విధంగా పనిచేస్తుంది అనేది, ఓకేనా? చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. అయితే ఇందులో అయితే పవర్ ఎక్కించక ముందు అయితే ఈ బియ్యాన్ని అయితే ఈ విధంగా పెట్టడం అయితే జరుగుతుందండి. సో వరుస క్రమంలో అయితే పెట్టడం అయితే జరుగుతుంది. సో టెస్టింగ్ అనేది ఈ విధంగానే చేస్తారండి, ఓకేనా? చూడండి, కొంతసేపు వరకు అయితే చూద్దాం, ఇందులో అద్భుతాన్ని మనం చూడగలమా లేదా అనేది మీకు తెలుస్తుంది. టెస్టింగ్ అయితే ఫలించలేదు. ఇప్పుడు ఈ కాయిన్కి అయితే పవర్ అయితే ఎక్కించడం అయితే జరుగుతుందండి, ఓకేనా? ప్రతి ఒక్కరు కూడా చాలా అంటే చాలా జాగ్రత్తగా వీడియోని చివరి వరకు చూడండి. మరలా మీరు ప్యాక్ వీడియో అని కూడా మీరు అనుకోవచ్చు, లేకపోతే ఎడిటింగ్ అయినా చేస్తారేమో అని కూడా మీరు అనుకోవచ్చండి. నాకు ఎడిటింగ్ చేయాల్సిన అవసరం ఏమాత్రం కూడా లేదండి. ఎడిటింగ్ చేసిన వీడియోని మీరు ఖచ్చితంగా గ్రహించగలరు. అది ఎడిట్ చేసినటువంటి వీడియోకి రియల్ వీడియోకి మనం తేడా అనేది గమనించగలమా లేదా? సో ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా చూడండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదైతే ఇందులో అయితే పవర్ అయితే ఉంటుందండి. ఇది కెపాసిటర్ అన్నమాట. ఓకే, ఈ కెపాసిటర్తో అయితే పవర్ అయితే ఎక్కించడం అయితే జరుగుతుంది.
ఇలానే కొంతసేపు వరకు అయితే ఉంచాలండి. ఒక టెన్ మినిట్స్ వరకు అయితే ఈ విధంగానే మనం పట్టుకొని ఉంచాలి. అలా అయితేనే ఇందులో పవర్ సప్లై అనేది జరుగుతుంది. ఓకేనా? జాగ్రత్తగా చూడండి ఫ్రెండ్స్. పదే పదే నేను ఎందుకని జాగ్రత్తగా చూడమంటున్నానంటే మీరు మరలా ప్యాక్ వీడియో అనకూడదనే ఉద్దేశంతోనే. ఓకేనా? సో పవర్ అయితే ఎక్కించడం అయితే జరిగింది. ఇప్పుడు చూడండి, మరలా బియ్యాన్ని అయితే వరుస క్రమంలో పెట్టి కాయిన్ అయితే పెడతారు. ఇప్పుడు అద్భుతం ఎలా ఉంటుందో చూద్దాం. ఓకేనా? సో మరలా ఫోర్ ఫింగర్స్ నాలుగు వేలు అయితే ఇలా పెట్టారు. మరలా కాయిన్ అయితే పెడుతున్నారండి. చూడండి ఏం జరుగుతుందో చూస్తున్నారా? చూడండి ఫ్రెండ్స్, ఈ బియ్యం అయితే మెల్లగా అయితే ఏమాత్రం కూడా మనం చూస్తున్నట్లయితే ఎంతో ఆశ్చర్యం కలిగించే విధంగా అయితే మెల్లగా అయితే ఆ కాయిన్ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాయి. చూస్తున్నారా? చూడండి, చీమలు కూడా తిరుగుతున్నాయండి. మీరు ప్రతిదీ కూడా అబ్జర్వ్ చేయండి. అందులో ఏ విధంగా జరుగుతుంది అనేది ప్రతిదీ అబ్జర్వ్ చేసినట్లయితేనే మీకు నిజమని తెలుస్తుంది. చూడండి, మెల్లగా అయితే వెళ్ళిపోయాయి. సో కాయిన్ అయితే తీసుకుందాం. చూసారు కదా, టెస్టింగ్ అయితే కంప్లీట్ అయితే అయిపోయిందండి. ఇది మొదటి టెస్టింగ్. ఓకే, సో ఫ్రెండ్స్, ప్రతి కాయిన్లో అయితే ఈ విధంగా జరగదండి. ఓకేనా? మీరు అనుకోవచ్చు ప్రతి కాయిన్లో ఈ విధంగా జరుగుతుందేమోనని మీరు అనుకోవచ్చు.
ఉమ్.
టెస్టింగ్ అయితే చేయండి, అలా అయితేనే కొన్నిట్లో మాత్రమే ఈ విధంగా జరుగుతుందండి.
అవు.
ఇప్పుడు రెండో టెస్టింగ్ అండి. ఓకే, ఇప్పుడు పసుపుతో అయితే టెస్టింగ్ అయితే చేయబోతున్నాం
లాగేయండి.
ఫ్రెండ్స్. అయితే ఇప్పుడైతే పసుపుని అయితే తీసుకోవాలి. మీ అందరికీ తెలిసిందే, పసుపు అనేది మూడు విధాలుగా అయితే ఉంటుంది. ఒకటి లేతగా ఉన్నప్పుడు, నెక్స్ట్
ఇలా మరి చూపిస్తుందా
ఉమ్.
మీడియంలో అన్నమాట, అంటే ముదురుగా కాకుండా అలాని లేతగా కాకుండా మీడియంలో ఉన్నప్పుడు, నెక్స్ట్ ఏంటంటే ముదురుగా ఉన్నప్పుడు. వీటి రుచులు కూడా వేరువేరుగా అయితే ఉంటాయి, అవునా కాదా? సో అయితే మరీ లేతగా కాకుండా అలాని ముదురుగా కాకుండా మీడియంలో ఉన్నటువంటి పసుపునైతే మనం తీసుకోవాలండి.
చూపిస్తే మొత్తం.
ఓకేనా? ఇది నేల నుండి ఏర్పడినటువంటి పసుపును మాత్రమే తీసుకోవాలండి.
వెళ్తున్నావా? ఉమ్.
కుండీలలో ఈ విధంగా చాలా మంది పండిస్తుంటారు, ఆ విధంగా పండించినటువంటి పసుపు అయితే పనిచేయదు.
ఉమ్.
ఓకేనా? ఎర్త్కి కనెక్షన్ అయ్యి అయితే ఉండాలండి. ఓకే, వీటిని అయితే చక్కగా నీట్గా అయితే కడుక్కోవడం అయితే జరిగింది. సో చూడండి ఫ్రెండ్స్, ఇది ముదురుగా ఉందండి. ఓకేనా? ఒకే మొక్క దగ్గరదే, కానీ ఇది ముదురుగా ఉంది. ఇవన్నీ కనిపిస్తున్నాయి కదా, కాస్త ఆరెంజ్ కలర్లో ఎల్లో కలర్లో కనిపిస్తున్నాయి కదా, అవన్నీ కూడా అవన్నీ కూడా లేతగా ఉన్నాయి అన్నమాట. అంటే మరి అలా అని మరంత లేతగా అయితే కాదు, అలా అని ముదురుగా కూడా కాదు, మీడియం సైజులో ఉన్నాయి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా కొద్దిగా డార్క్ కలర్లో ఉన్నాయి, అవి ముదిరి ఉన్నాయి అన్నమాట. చూడండి, వీటి కలర్కి వాటి కలర్కి డిఫరెన్స్ అయితే చూడండి, చూస్తున్నారు కదా.
ఇప్పుడైతే టెస్టింగ్ అయితే జరుగుతుందండి. చూడండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా చూడండి. ఈ టెస్టింగ్ చూడగానే మీకు చాలా అంటే చాలా ఆశ్చర్యంగా అయితే ఉంటుందండి. ఇది నీడిల్తో అయితే టెస్టింగ్ అయితే ఉంటుంది, అయితే సూదితో ఉంటుందన్నమాట. ఓకేనా? ఓకే, ఇవి అన్ని పసుపు చూస్తున్నారు కదా, ఇవి ముదురుగా ఉన్నాయి. వీటి కలర్ చూసారు కదా, అవన్నీ కూడా లేతగా ఉన్నాయి. అయితే లేతగా ఉన్నటువంటి వాటితో అయితే టెస్టింగ్ అయితే ఉంటుంది. ఫ్రెండ్స్ ఒకసారి చూడండి, ఇది కొబ్బరి నూనె అండి, కోకోనట్ ఆయిల్. సో వీటితో అయితే పరీక్ష అనేది ఉంటుందండి. చూస్తున్నారా? ఇది డబులం అండి. ఇది రైతుల ద్వారా అయితే ప్రతి ఒక్కరి ద్వారా అయితే ఉంటాయి. గోను సంచులు కుట్టడానికి అయితే వీటిని అయితే ఉపయోగిస్తుంటారు. దీనితోనే పరీక్ష అనేది ఉంటుందండి. చాలా మంది కూడా చిన్న చిన్న సూదులతో అయితే టెస్టింగ్ అయితే చేస్తుంటారు, కానీ అదైతే ఒరిజినల్ అయితే కాదు. అందులో ఎటువంటి కెమికల్ అయినా యూజ్ చేసినట్లయితేనే ఆ సూదిని అయితే నెట్టేస్తుంది. కానీ ఇంత పెద్ద నీడిల్ని, ఇంత పెద్ద డబులం సూదిని విసిరాలి అంటే అందులో నిజమైనటువంటి అద్భుత శక్తి ఉన్నట్లయితేనే అది సాధ్యపడుతుందండి. ఓకేనా? సో చూడండి, ఈ విధంగా కట్టి ఇప్పుడైతే ఆ కాయిన్ మీదగా అయితే దీన్ని వేలాడదీస్తారు. వేలాడదీసినప్పుడైతే దీంట్లో అద్భుతాన్ని అయితే మనం చూడగలం. ఓకేనా? సో ఫ్రెండ్స్, నేను మరలా మరలా నేను చెప్పేది ఏంటంటే ఈ వీడియో ఏమాత్రం కూడా ఎడిట్ చేసినటువంటి వీడియో అయితే కాదండి. మీకు నమ్మకం అనిపించకపోయినా కూడా ఇది అక్షరాల సత్యం అండి. ఓకే చూడండి ఫ్రెండ్స్, అయితే ఇప్పుడు సూదిని అయితే పెట్టారు, కానీ ఇందులో ఏ మార్పు అయితే లేదు. చూసారు కదా. ఓకే, ఇప్పుడైతే ఈ కోకోనట్ ఆయిల్ని అయితే ఇందులో అయితే అప్లై చేస్తారండి. చూడండి ఏ విధంగా చేస్తారు అనేది ప్రతి ఒక్కరం కూడా చూద్దాం. ఓకే, ఈ విధంగా ఆయిల్ని అయితే పెట్టి బాగా అప్లై అయితే చేయాలి. ఫ్రెండ్స్, మరో మరో ముఖ్య విషయం ఏంటంటే, ఒక బ్రదర్ అయితే కామెంట్ అయితే చేశాడండి నేను గత వీడియో చేసినప్పుడు, బ్రదర్ ఈ వీడియో చేస్తుంది సబ్స్క్రైబుల కోసం లైకుల కోసం చేస్తున్నారు అని మాత్రమే కామెంట్ అయితే చేశాడండి. ఫ్రెండ్స్, నాకైతే ఏ మాత్రం కూడా సబ్స్క్రైబులను ఆశించి కానీ లైకులను ఆశించి కానీ నాకు వీడియో చేయాల్సిన అవసరం ఏ మాత్రం కూడా లేదండి. ఎందుకంటే నాకు తెలుసు నేను ఎటువంటి వీడియో అనేది చేస్తున్నాను, నేను చేసే వీడియోస్లో ఎంతవరకు వాస్తవం ఉంది అనేది నాకు తెలుసండి. ఓకే, సో మీ నేను చెప్పేది ఏంటంటే, ఎవరైనా సరే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి అంటే మన ఛానల్ అనేది మీకు ఉపయోగపడుతుంది అని ఉద్దేశం మీకు ఉన్నట్లయితేనే సబ్స్క్రైబ్ చేయండి. అంతే తప్ప నేనేదో సబ్స్క్రైబ్ చేయమని చెప్పినంత మాత్రాన మీరు సబ్స్క్రైబ్ చేయాల్సిన అవసరం లేదు. నేను ఎవరిని కూడా సబ్స్క్రైబ్ చేయమని కూడా నేను చెప్పనండి. ఓకే, సో ఫ్రెండ్స్, అయితే ఆయిల్ కూడా అప్లై అయితే చేశారు, కానీ ఫలించలేదు. ఇప్పుడు చూడండి, పసుపుతో అయితే అప్లై చేయాలన్నమాట. పసుపు అప్లై చేయగానే దీనిలో అయితే మనం కదలికలను అయితే మనం చూడగలమండి.
ఒక కొన కొననైతే ఇరిపి ఇందులో అయితే అప్లై అయితే చేస్తున్నారు. బాగా అప్లై చేయాలండి, ఓకేనా. నలుమూలలా కూడా చక్కగా అప్లై అయితే చేసినట్లయితేనే ఇందులో అయితే పని అవుతుందన్నమాట. ఓకే, సో చూడండి అందులో అయితే రావట్లేదు కాబట్టి కిందనైతే బాగా గీసి ఆ పసుపునైతే మరలా ఇందులో అయితే అప్లై అయితే చేస్తారు. చూడండి ఈ విధంగా అప్లై అయితే చేయాలండి, చక్కగా అప్లై చేయాలి. ఓకేనా ఫ్రెండ్స్. అయితే ఈ కాయిన్ ధర వచ్చేసి ఎయిట్ లాక్స్, ఎనిమిది లక్షలండి. సో ఎవరి దగ్గరైనా ఇటువంటి కాయిన్స్ ఉన్నవారు ప్రతి ఒక్కరు కూడా మీరు టెస్టింగ్ అయితే చేయండి ఫ్రెండ్స్. టెస్టింగ్ చేస్తేనే అది నిజంగా సక్సెస్ అవుతుందా లేదా అనేది మీకు తెలుస్తుంది. మీ దగ్గర ఎన్ని కాయిన్స్ ఉన్నా కూడా వాటి వల్ల ప్రయోజనం అనేది ఉండదండి. ఇట్లాంటి అవకాశాలు వచ్చినప్పుడు కూడా మనం వినియోగించుకునే ప్రయత్నాలు అయితే మనం చెయ్యాలి. ఏ పుట్టలో ఏ పాము ఉందో అనేది మనకు తెలియదు కదా. సో మీ దగ్గర ఉన్నటువంటి కాయిన్ కూడా ఈ విధంగా పని చేయవచ్చు. ఓకేనా. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే పెడుతున్నారు చూడండి, కదలికనైతే మనం చూస్తున్నాం కదా. పసుపునైతే ఇందులో అప్లై చేయగానే సూదిని మరలా పెట్టగానే చూడండి ఎంతో ఆశ్చర్యంగా ఎంతో అద్భుతంగా అయితే ఇది కదిలేస్తుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. చూడండి మరలా మీదకి తీసుకెళ్ళి మళ్ళీ కిందకి పెడుతుంటే కదిలేస్తుందండి. చూడండి ఎంతో ఆశ్చర్యంగా అయితే కదిలేస్తుంది. డైరెక్ట్ గా చూస్తే నాకైతే చాలా అంటే చాలా ఆశ్చర్యం అయితే అనిపించిందండి. చూడండి ఒక బొంగరం తిరుగుతున్నట్టయితే తిరిగేస్తుంది. ఈ కాయిన్ మీద అయితే ఇది ఆనుకోవట్లేదండి. కాయిన్ పైన అయితే పెడుతున్నట్లయితే, దగ్గరగా పెడుతున్నట్లయితే ఆ కాయిన్ లో ఉండేటటువంటి పవర్ అనేది ఈ నీడిల్ని, ఈ సూదిని నెట్టేస్తుందండి. చూస్తున్నారు కదా, చూడడానికి చాలా అంటే చాలా ఆశ్చర్యం అయితే అనిపిస్తుంది. మీరు వీడియోలో చూస్తున్నారు, మీకు ఏమనిపిస్తుందో తెలియదు కానీ నాకైతే చాలా అద్భుతంగా అయితే అనిపించిందండి. ఓకేనా. ఈ వీడియో చూసాక మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో అయితే మరలా మనమైతే కలుద్దాం. Bye bye.